శారద ఇంట్లో వినాయక చవితి వేడుకలు ఘనంగా జరుగుతూ ఉంటాయి. ఊరి జనమంతా శారద ఇంటి వద్దే ఉంటుంది. శారద పెద్ద కోడలు అంజలి ధనవంతురాలు కావటంతో భారీగా డబ్బులు ఖర్చు పెట్టి ఉత్సవాలను జరిపిస్తూ ఉంటుంది. ఇంతలో శారద,
ఆహా, మన స్థాయికి తగ్గట్టుగా ఈసారి వేడుకలు జరిపించాం. చాలా ఆనందంగా ఉందమ్మా అంజలి. అప్పుడే అవలేదత్తయ్యా, nimajjanam వేడుకలు ఎలా చేస్తానో చూడండి. వచ్చే ఏడాది వరకు మనం చేసే పండుగ గురించి అందరూ చెప్పుకోవాలి. ఈ 2-3 రోజులకే అన్నేసి డబ్బులు ఖర్చు పెట్టడం ఎందుకమ్మా? చూడండత్తయ్యా, ఈ పనికి మాలిన జనం పదే పదే తమ జీవితం గురించి ఏడవటం తప్ప ఇంకేం చెయ్యరు. వాళ్ళకెప్పుడూ మనలాంటి డబ్బున్న వాళ్ళు దేవుళ్ళలాగా కనిపిస్తారు. ఒక్కరోజు కాదు కదా, ప్రతిరోజు వాళ్ళు మన గురించే మాట్లాడుకోవాలి. అలా మాట్లాడుకోవాలన్నా, మన గురించి గొప్పగా చెప్పుకోవాలన్నా మనం ఇలాంటివి చెయ్యక తప్పదత్తయ్యా. అరే భలే చెప్పావంజలి. అయినా ఈ చుట్టుపక్కల అన్ని ఊళ్లలో వినాయక చవితి వేడుకలు మనకన్నా ఎవరు బాగా చేస్తారో చెప్పండి. ఒకసారి మనం అలా ఊళ్ళోకి వెళ్ళి చూసొద్దాం పదండి. ఆ చూసొద్దాం.
అలా అంజలి శారదలు ఊళ్ళోకి వెళ్లి అన్ని వీధులు చూస్తూ ఉంటారు. అందరూ సాదాసీదాగా వేడుకలు చేసుకుంటూ ఉంటారు. ఇక ఊరి చివర ఉన్న ఇంటి దగ్గరికి వెళ్ళగానే,
అత్తయ్య చూసారా, మీ కోడలి ఇల్లొచ్చింది. వెళ్ళి పండుగ ఎలా చేస్తున్నారో చూసొస్తారా? ఇప్పుడొద్దులేమ్మా, అయినా వాళ్ళకి వినాయక చవితి వేడుకలు చేసుకునేంత స్తోమత లేదులే. తినడానికి కూడా ఇబ్బంది పడుతున్నారు కదా. ఇలాంటప్పుడే వెళ్ళి చూసి రావాలత్తయ్యా, వెళ్దాం పదండి
అంటూ అంజలి శారదలు anamika ఇంటికి వెళ్తారు. anamika మట్టి vinayakudu కి పూజలు చేస్తూ ఉంటుంది. పక్కనే రమేష్ కూడా పూజలు చేస్తూ ఉంటాడు.
చూడండి, ప్రసాదాలు జాగ్రత్తగా ఉంచండి. మన ఇంట్లో ఎలుకలు తిరుగుతున్నాయి. ప్రసాదాల్ని అవి తినేస్తాయని భయంగా ఉంది నాకు.
అరే అదేం లేదు, నేను వాటికి కాపలాగా ఉన్నాను కదా. అయినా vinayakudu వాహనమైన ఆ చిట్టెలుక ఈ ప్రసాదాల్ని తింటే మనకే మంచిదిలే. ఆ స్వామికైనా ఆ ప్రసాదాలు చేరినట్లు అవుతుంది.
అబ్బా, ఇలాంటి మాటలు చెప్పడానికేం తక్కువ లేదు. ఏదో ఇంట్లో ఉండే దోసెడు గింజలతో ప్రసాదం చేశాను. వాటిని కూడా ఎలుకలు ఎత్తుకుపోతే ఇక అంతే సంగతి.
anamika రమేష్ అలా మాట్లాడుకుంటూ ఉండగా కాస్త దూరం నుంచి వింటున్న అంజలి శారదలు వారిని చూసి నవ్వుకుంటారు.
పేదరికంలో కూడా వినాయక చవితి పండుగ చేసుకుంటున్నారన్నమాట. తినడానికి తిండి లేదు గాని పండుగ మాత్రం చేసుకోవాలంట.
చూడక్క, మాటలు కాస్త జాగ్రత్త. నోరుంది కదా అని ఇష్టమొచ్చినట్టు మాట్లాడితే మేం చూస్తూ ఊరుకుంటామని మాత్రం అనుకోకు.
ఏం చేస్తారేంటి, కొడతారా తిడతారా?
అసలు మీరెందుకొచ్చారు? మాతో మీకేం పనుంది?
అత్తయ్య చూడాలంటేనూ ఇలా వచ్చాన్లే. నేను చెప్తూనే ఉన్నాను ఇక్కడికొస్తే అవమానిస్తారని. కాని నా మాట వినిపించుకుంటే కదా, ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూనే ఉంటారు. పెద్దవాళ్లకి అసలు మర్యాదివ్వరు. అందుకే మీ జీవితాలు ఇలా ఏడ్చాయి.
అంజలి అలా అంటుంటే రమేష్కి చాలా కోపమొస్తుంది. ఆ కోపంతో రమేష్, అమ్మా ఇదేం బాలేదు, మా బ్రతుకులు మేం బ్రతుకుతున్నాం, మా జీవితాలపై మాట్లాడే హక్కు మీకు లేదు, మీరిక వెళ్ళండి, మా గడపసలు తొక్కకండి, మమ్మల్ని ఇలా బ్రతకనివ్వండి చాలు.
రేయ్ బాబూ, అలా కోప్పడకురా. నేనే ఇక్కడికి తీసుకొచ్చాను. మీరెలా పండుగ చేసుకుంటున్నారో చూడాలనొచ్చాం.
ఇప్పుడు వచ్చారు కదా, ఇదిగో చూడండి, anamika చేసిన మట్టి గణపతి విగ్రహాన్ని చూడండి. ఏదో మా స్తోమతకు తగ్గట్లు మేము పండగ చేసుకుంటున్నాం. ఇక్కడ కూడా మమ్మల్ని ఏడిపించాలని చూడకండి, దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళండి. అలా రమేష్ అనటంతో శారద తన పెద్ద కోడలు అంజలిని అక్కడి నుంచి తీసుకువెళ్తుంది. అంజలి వెళ్ళిన తర్వాత anamika చాలా బాధపడుతుంది.
ఏంటండి ఆవిడగారెప్పుడూ ఇలాగే చేస్తుంటారు? ఎవ్వరూ ఆవిడని పల్లెత్తు మాట కూడా అనరు. మనమంటే ఆవిడకి ఎందుకంత చిన్న చూపు? కనీసం మనుషుల్లా కూడా చూడనివ్వటం లేదు మనల్ని.
చూడనామిక, డబ్బులుండే వాళ్ళు ఒకలా ఉంటారు, డబ్బులు లేనివారు ఇంకోలా ఉంటారు. కానీ ఒకటి మాత్రం గుర్తుపెట్టుకో, ఇక్కడ డబ్బులు అసలు శాశ్వతం కాదు, బంధాలే శాశ్వతం. అది గుర్తుపెట్టుకుంటే చాలు. నువ్వు డబ్బులతో అన్నీ కొనుక్కోవచ్చు అనుకుంటారు, కానీ బంధాల్ని ఆరోగ్యాన్ని ఎవరూ కొనుక్కోలేరు. నువ్వేమీ బాధపడుకో, కర్మ ఎవ్వరినీ విడిచిపెట్టదు, అందరినీ సరైన సమయంలో సరైన విధంగా శిక్షించి తీరుతుంది. అలా రమేష్ అనగానే anamika కన్నీళ్లు పెట్టుకుంటూ తన భర్తను హత్తుకుంటుంది. ఇక anamika ఇంటి నుంచి వెళ్ళిన అంజలి మాత్రం anamika మీద కోపంతో రగిలిపోతూ ఉంటుంది.
చూసారా అత్తయ్య, దానికెంత పొగరో. పేదదయ్యుండి కూడా రెచ్చిపోయి మాట్లాడుతుంది. ఆ వినాయకుడి విగ్రహం చూసారా, మట్టితో చేసినట్టు కనిపిస్తుంది. ఆ మట్టి వాసనైతే చాలా దారుణంగా ఉంది. ఆ ఇంట్లో ఒక్క క్షణం కూడా ఉండాలనిపించలేదు. చూడమ్మా అంజలి, ఈ లోకంలో మనుషుల మధ్య తేడా ఉంటుంది గాని భక్తి విషయంలో కాదమ్మా. ఒకరు డబ్బు మధ్య పూజలు చేస్తుంటారు, ఇంకొకరు ఆకలితో అలమటిస్తూ పూజలు చేస్తుంటారు, మరొకరు అసలు పూజలే చెయ్యకుండా మనసులోనే ఆరాధిస్తుంటారు. భక్తి విషయంలో తేడాలుండవు కదమ్మా.
అలా శారద అనేసరికి అంజలి మూతి మాడిపోతుంది. ఇక నిమజ్జన వేడుకల గురించి మాట్లాడడం మొదలు పెడుతుంది అంజలి.
అయినా ఊళ్ళో ఉన్న ముష్టి వాళ్ల గురించి మాట్లాడే తీరిక నాకు లేదు. వినాయక నిమజ్జనం వేడుకలు ఘనంగా జరిపించాలత్తయ్యా, అందుకే ఏర్పాట్లు చూడండి. ఇప్పటికే అన్నీ తీసుకొచ్చి పెట్టేశామంజలి. నిమజ్జనం సమయంలో కాల్చడానికి బాణాసంచా, అందరూ చల్లుకోవడానికి రంగులు, ఇక వాయిద్యాలు కూడా చెప్పాం. అత్తయ్య, అవన్నీ పాతకాలంలో చేస్తారు. ఇప్పుడంతా డీజే కాలం. వినాయక నిమజ్జనం సమయంలో ఖచ్చితంగా డీజే పెట్టాలి. ఊరి జనమంతా డాన్సులు వేస్తూ కేరింతలు కొట్టాలి. అప్పుడే కదా అస్సలైన మజా వస్తుంది.
అరే అంజలి, అంత డబ్బు ఖర్చు పెట్టడం ఎందుకమ్మా? లేదత్తయ్యా, ఈసారి మనం చేసే పండుగ గురించి 10 ఏళ్ల పాటు అందరూ మాట్లాడుకోవాలి. అదే కదా మనకి కావాల్సింది. సరేనమ్మా, అలాగే చేద్దాంలే.
అలా శారదా అంజలిలు మాట్లాడుకుని వినాయక నిమజ్జనానికి కావాల్సిన అన్ని ఏర్పాట్లు చేస్తారు. ఇక ఊరు వాడ అంతా ఏకమవుతుంది. అందరూ అంజలి ఇంటి ముందుకొచ్చి వినాయకుణ్ణి నిమజ్జనం చేయటానికి సిద్ధమవుతారు. నిమజ్జనానికి ముందు ప్రతి వీధిలోకి ఆ వినాయకుణ్ణి తీసుకుని వెళ్తారు. ఓవైపు కొందరు డాన్సులు వేస్తుంటే మరోవైపు డీజే శబ్దాలు భారీగా వినిపిస్తూ ఉంటాయి.
ఎవ్వరికీ లేదనకుండా అందరికీ ప్రసాదాలు పంచిపెట్టండి అత్తయ్యా. అమ్మా అంజలి, అలా చూడు, రంగులు చల్లుకుంటూ ఎంత ఆనందంగా ఉన్నారో. వాళ్లే కాదు, మనం కూడా రంగులు చల్లుకుందామత్తయ్యా
అంటూ అంజలి తన అత్తగారు శారద వైపు రంగులు చల్లుతోంది. ఇక అందరూ ఆడుతూ పాడుతూ ముందుకు కదులుతుంటే వారిని చూసి అంజలి చాలా ఆనందపడుతూ ఉంటుంది.
అత్తయ్య, చెరువు దగ్గర మన వినాయకుడి విగ్రహాన్ని నిమజ్జనం చెయ్యాలి కదా. ఆ చెరువు నీటిలో మన వినాయకుణ్ణి వేసే ముందు అక్కడంతా శుభ్రం చేయించండి. ఈ దెబ్బతో అందరూ నా గురించి గొప్పగా చెప్పుకుంటారు. నేను అన్ని ఏర్పాట్లు చేసేశానమ్మా, ఇక మనకి ఏమి ఇబ్బంది లేదు.
అలా అంజలి ఆధ్వర్యంలో వినాయకుడి విగ్రహాన్ని చెరువు దగ్గరికి తీసుకువెళ్లి నిమజ్జనం చేస్తారు. ఇక మరోవైపు anamika తను పెట్టిన మట్టి వినాయకుడిని తీసుకొని తన పెరట్లోనే నీళ్లు పోసి నిమజ్జనం చేస్తుంది. ఆ తర్వాత ఆ మట్టిలో కొన్ని విత్తనాలు చల్లుతుంది. ఏంటనామిక నువ్వు అలా విత్తనాలు వేస్తావేంటి?
చూడండి, ఇక్కడున్న మొక్కలన్నింటినీ నేను అలాగే నాటాను. ప్రతి వినాయక నిమజ్జనం రోజు నేను మట్టిలో విత్తనాలు జల్లుతాను. ఏడాది తిరిగేసరికి అది పెద్ద మొక్క అవుతుంది. అలా చేయటం ఎంత బావుంటుందో తెలుసా?
ఏంటో నువ్వు ఏదేదో మాట్లాడతావు, నాకేమీ అర్థం కాదు. సరేలే, ఇక వినాయక నిమజ్జనం అయిపోయింది కదా, వెళ్ళి కడుపు నిండా తిందాము పద. అలా రమేష్ అనామికలు ఇంట్లోకి వెళ్తారు. మరుసటి రోజు ఉదయాన్నే పోలీసులు అంజలి ఇంటికి వస్తారు. అంజలిని అరెస్ట్ చేస్తారు. చూడండమ్మా, మీ వల్ల ఇద్దరు ముగ్గురు ముసలి వాళ్ళు ఆసుపత్రిలో ఉన్నారు. నిన్న మీరు వినాయక నిమజ్జనం చేసే సమయంలో అతిగా డీజే శబ్దాన్ని పెట్టడం వల్ల ఇద్దరికి వినికిడి సమస్య మొదలైంది. ఇంకొందరికైతే ఏకంగా గుండె నొప్పి వచ్చింది.
వాళ్లని నేనేం ఆ శబ్దాలు వినమని చెప్పలేదు కదండి. అది వాళ్ళు చేసుకున్న కర్మ, దానికి నన్నెందుకు అరెస్ట్ చేస్తున్నారు?
సరే, అవన్నీ వదిలే. ప్రాణాంతకరమైన వాయువులు కలిపిన రంగులతో ఆ వినాయక విగ్రహాన్ని చేశారు. దానిని చెరువులో నిమజ్జనం చేశారు. ఆ రసాయనాలతో కూడిన పదార్థాలు విగ్రహంతో పాటు చెరువు నీటిలో కలవటం వల్ల చెరువులో ఉన్న చేపలన్నీ చచ్చిపోయాయి. ఆ చెరువులే నమ్ముకున్న రైతులు ఇప్పుడు కన్నీళ్లు పెట్టుకుంటున్నారు. దానికి నువ్వేం సమాధానం చెప్తావు?
వాళ్లని నేనేం ఆ శబ్దాలు వినమని చెప్పలేదు కదండి. అది వాళ్ళు చేసుకున్న కర్మ, దానికి నన్నెందుకు అరెస్ట్ చేస్తున్నారు? నేనేం వాళ్ళని ఇబ్బంది పెట్టలేదు. నా ఇంటి వద్దే వాళ్లకు అన్నదానం ఏర్పాటు చేశాను. అందరూ వచ్చి కడుపు నిండా తిన్నారు. ఇప్పుడు చెరువులో చేపలు చనిపోతే నేనేం చెయ్యాలి? మర్యాదగా నన్ను వదిలిపెట్టండి, లేకుంటే నేనేం చేస్తానో నాకే తెలీదు.
నీ డబ్బు గర్వం నీ ఇంట్లో చూపించుకో. పదమ్మా పద.
ఏదైనా ఉంటే పోలీస్ స్టేషన్లో తెలుసుకో అంటూ పోలీసులు అంజలిని తీసుకుని వెళ్తూ ఉంటారు. ఇక శారద అప్పుడే అక్కడికి అనామికాని తీసుకొని వస్తుంది. అక్కడి పరిస్థితి మొత్తం అనామికాకి అర్థమవుతుంది.
దయచేసి మా అక్కని విడిచిపెట్టండి. ఈ ఊరంతా ఆనందంగా ఉండటం కోసం మా అక్క అలా చేసింది, అంతేగాని దురుద్దేశంతో కాదు. ఆస్పత్రిలో ఉన్న వాళ్ళకి మా అక్కే వైద్యం చేయిస్తుంది. చెరువుని శుభ్రం చేయించి మళ్లీ అందులోకి చేప పిల్లలు వదిలే బాధ్యత కూడా మా అక్కదే. మాది ఎంతో పరువుగల కుటుంబం. ఇలా అవమానించటం మంచిది కాదండి. ఈ సమస్యని మేమే పరిష్కరించుకుంటాం. మీరు వెళ్ళండి.
అలా చెప్పారు, బావుంది. మీరు చెప్పినట్టుగానే అన్నీ చేయాలి, లేకుంటే శిక్ష తప్పదు అంటూ పోలీస్ అంజలిని విడిచిపెడతారు. ఇక అక్కడే ఉన్న అంజలికి అవమానం అవటంతో ఏం మాట్లాడకుండా మౌనంగా ఉండిపోతుంది. anamika కూడా మాట్లాడకుండా వెళ్తుంటే అంజలి వెళ్ళి anamika చేతులు పట్టుకుంటుంది.
చిన్నదానివైనా చాలా తెలివిగా మాట్లాడావు. నిన్ను చాలా మాటలన్నాను, బాధ పెట్టాను. అవన్నీ మనసులో పెట్టుకోకుండా ఇప్పుడు నా కోసం నిలబడ్డావు. నిజంగా నీది చాలా మంచి మనసు anamika. నువ్వు పేదదానివి కావు. నీలాంటి మంచి మనిషిని దూరం చేసుకున్న నేను పేదదాన్ని. నన్ను క్షమించు.
అక్కా, ఈ క్షమాపణలొద్దు. నువ్వు మారావు, నాకంతే చాలు.
ఇకపై మీరు కూడా ఇక్కడే ఉండండి. అందరం కలిసి బ్రతుకుదాం.
వద్దక్కా వద్దు. పేదదాన్నైన నాకు ఆ జీవితమే బావుంది. మేము అలాగే బ్రతుకుతాం.
అంటూ anamika అక్కడి నుంచి వెళ్తుంది. అంజలి శారదలు తన చిన్న కోడలు అనామికాని అలాగే చూస్తూ ఉండిపోతారు. అంజలి అయితే అలా వెళ్తున్న అనామికాకి చేతులెత్తి దండం పెడుతుంది. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. నది ఒడ్డున స్నానం చేస్తున్న రమేష్ దగ్గరికి ఆ ఊరి పెద్ద మనిషి రాంబాబు వస్తాడు. వచ్చి రాగానే రమేష్ని చూసి నవ్వుతాడు. అరే రాంబాబు గారు, మీరేంటండి ఇలా వచ్చారు? ఏమైనా పనుందా నాతో? ఒరేయ్ రమేషు, నీ పని బాగుంది కదరా. ఇక్కడే స్నానాలు, ఇక్కడే ఆహారాలు అన్నీ ఇక్కడే జరిగిపోతున్నాయి నీకు. ఇక వంటంటావా, మీ అమ్మ చేపలు పట్టిస్తే నీ భార్య చకచక చేపల పులుసు చేసేస్తుంది. అన్నీ మీకు బాగా కలిసొస్తున్నాయి. ఏం కలిసి రావటం అండి, బిక్కుబిక్కుమంటూ ఉంటేను. ఈ వర్షం వస్తే చాలు ఏం జరుగుతుందోనని భయంగా ఉంటుంది. అలాగే వరదలు వస్తే చాలు నది పొంగి ఎక్కడ మా ఇల్లు కొట్టుకుపోతుందేమోనని భయం. అన్నిటికీ భయమే కదా. మీరేమో మేం బాగానే ఉన్నాం అనుకుంటారు, మా బాధ మాకు తెలుసు. మాటలు బాగా నేర్చావురా రమేషు. ఇంతకీ నేను వచ్చిన పని చెప్పలేదు కదూ. ఎల్లుండి ఉదయానికి నాకు ఒక బుట్ట నిండా చేపలు కావాలి. మీ అమ్మతో చెప్పి ఆ చేపలు ఇంటికి పంపించు, సరేనా? అలాగేనండి. డబ్బులు కూడా అప్పుడే ఇచ్చేస్తే మేం కాస్త తినటానికి ఏమైనా సరుకులు తెచ్చుకుంటాం.
అలాగే లేరా, అప్పుడే ఇచ్చేస్తాన్లే. అలా రాంబాబుతో మాట్లాడి ఎంతో హుషారుగా ఇంటికి చేరుకుంటాడు రమేష్. ఇంటి బయట తన భార్య anamika చేపల కూర వండుతూ ఉంటుంది. ఇక తన భర్త రావటం గమనించి,
ఏవండి, వర్షం వచ్చేలా ఉంది, అత్తయ్యని తొందరగా రమ్మని చెప్పండి. ఆ చేపలు పట్టింది చాలు. ఆ పట్టిన చేపలు తీసుకొస్తే అందరం కలిసి తినొచ్చు.
అయితే ఇప్పుడే వెళ్ళి అమ్మని తీసుకొస్తానుండు అంటూ రమేష్ వెళ్ళటానికి బయలుదేరుతూ ఉంటాడు. అప్పుడే అక్కడికి బుట్ట నిండా చేపలు తీసుకుని వస్తుంది శారద.
నువ్వేం వెళ్ళక్కర్లేదు, నేనే ఇక్కడికి వచ్చేశాను. ఏమ్మా, ఇక తిందాం, కాస్త వడ్డించు తల్లి.
అలా రమేష్తో పాటు శారద, అనామికలు కూడా కూర్చుని తినటం మొదలు పెడతారు. ఇక అప్పుడే రాంబాబు గురించి చెప్తాడు రమేష్. అమ్మా, బుట్ట చేపలు కావాలంటమ్మా రాంబాబుకి, వెంటనే సిద్ధం చేస్తుంచు.
ఆ వెధవ డబ్బులు సరిగా ఇవ్వడ్రా, వాడికివ్వటం దండగనిపిస్తుంది.
వాడెప్పుడు అంతేనమ్మా, ఊళ్ళో మాత్రం పెద్ద మనిషి కదా, అందుకే వాడలా రెచ్చిపోతున్నాడు. నా దగ్గరకు వచ్చి ఏవేవో వాగాడు. నది పక్కన ఉంటున్నాం కదా అని హేళనగా మాట్లాడాడమ్మా.
చూడు బాబు, అందరి గురించి బాగా తెలుసుకో. అవసరానికి ఆదుకునేదెవరు, అవసరం తీరాక వదిలిపెట్టి వెళ్లేదెవరు, అవమానించేదెవరు, ఆదుకునేదెవరు, అన్నీ తెలుసుకోవాలి నువ్వు.
అత్తయ్యా, ఇప్పుడు కూడా ఈ మాటలేనా? తింటున్నారు కదా, కాస్త ప్రశాంతంగా తినండి.
వాళ్ళలా మాట్లాడుకుంటూ ఉండగానే వర్షం మొదలవుతుంది. జోరుగా వర్షం కురుస్తూ ఉండటంతో శారద బాధపడుతుంది.
ఈ వర్షానికి చేపలు పట్టలేం బాబు. ఆ రాంబాబుగాడు ఎప్పుడడిగినా ఇలాగే జరుగుతుంది.
అత్తయ్య, నది ఒడ్డున ఎందుకు ఇల్లు కట్టుకున్నారు? ఇలా వర్షం పడుతుంటే మీకేం భయం ఉండదా?
అదంతా పెద్ద కథమ్మా. మా ఆయనున్నాడు కదా, అదేనమ్మా మీ మావయ్య. ఆయన చేపలు పట్టి ఊళ్ళో అమ్మేవాడు. అలా వచ్చిన డబ్బుతోనే నన్ను మీ ఆయన్ని చూసుకుంటూ ఉండేవాడు. సరిగ్గా ఇలాంటి సమయంలోనే పెద్ద వర్షం కురిసింది. ఆ వర్షం 2 రోజుల్లో ఆగిపోతుందనుకున్నారు. కానీ ఆ వర్షం వారం రోజుల పాటు అట్టాగే కురుస్తుంది. ఇక వరదలొచ్చి ఊరంతా కొట్టుకుపోయే పరిస్థితి వచ్చింది. అప్పుడే మీ మావయ్య ప్రాణాలకు తెగించి ఊళ్ళో చాలా మందిని కాపాడాడు. తర్వాత కొన్ని రోజులకు
ఆ తర్వాత ఏం జరిగిందో నేను చెప్తాను. ఆ తర్వాత కొన్ని రోజులకి నాన్నకి అనారోగ్యం చేసింది. వైద్యం కోసం అమ్మ అందరినీ డబ్బు సాయం అడిగింది. ఎవ్వరూ ఇవ్వలేదు. అమ్మ వైద్యం చేయించలేకపోయింది. నాన్న అనారోగ్యంతోనే కన్ను మూశారు. ఇక అప్పుడే అమ్మ కోపంతో ఆ ఊరి నుంచి దూరంగా ఇక్కడికి వచ్చేసింది.
అప్పటి నుండి మేమిక్కడే బతుకుతున్నాం. మీ మావయ్య కాపాడిన వాళ్ళంతా ఆ ఊళ్ళో దర్జాగా బతుకుతున్నారు. వాళ్లకు కనీసం విశ్వాసం కూడా లేదు. ఈ రోజుల్లో సాయం చేసిన వాళ్ళని ఎవరు గుర్తుపెట్టుకుంటున్నారు చెప్పు?
మావయ్య కథ విన్నాక నాకు చాలా బాధనిపిస్తుంది.
ఆ రాంబాబు గారిని కూడా మా నాన్నే కాపాడాడు. అయినా వాడికి మనం అంటే చులకనే.
సర్లేండి, పరిస్థితులెప్పుడూ ఒకేలా ఉండవు కదా, అన్నీ మారుతాయి. అంతవరకు ఓపిక పట్టాలి అంతే.
అమ్మా, మన ఇంటి నుంచి నువ్వన్నా కాస్త ఆలోచించమ్మా. నా చిన్నప్పుడు ఎప్పుడో ఇక్కడికి వచ్చేసాం కదా, అప్పటినుంచి ఈ ఇల్లు ఇలాగే ఉంది. మన ఇల్లు ఎప్పుడు కూలిపోతుందోనని ఊరంతా ఎదురు చూస్తున్నారు.
ఆ వెధవలకేం పని లేదు. పేదవాళ్ల గురించి ప్రతి ఒక్కరూ ఏదో ఒకటి మాట్లాడుకుంటూనే ఉంటారు. ఇది మంచి కాలం కాదు బాబు, చెడు కాలం ఇది. ఎవ్వరి మాటలు లెక్క చెయ్యకు.
అలా శారద తన కొడుకుతో మాట్లాడిన తర్వాత రమేష్ పని మీద బయటకు వెళ్ళిపోతాడు. ఇక ఆ రోజు రాత్రికి ఇంటికొస్తాడు. భోజనం చేసిన తర్వాత నిద్రపోదామనుకుంటే పక్కనే anamika బాధపడుతూ ఉంటుంది. ఏమైంది anamika, ఎందుకలా ఆలోచిస్తున్నావు? అమ్మ ఏమైనా అనిందా ఏంటి నిన్ను?
అయ్యో, అత్తయ్య నన్నేమంటారండి, నన్ను కూతురులా చూసుకుంటున్నారు.
మరెందుకు అలా దేని గురించో ఆలోచిస్తూ ఉన్నావు?
అదేనండి, మన పరిస్థితుల గురించి ఆలోచిస్తున్నాను. ఈ ఊరంతా మనల్ని మెచ్చుకునేలా మనం బ్రతకాలి.
నువ్వు చెప్పింది నిజమే, కానీ మనం ఏం చేయగలం చెప్పు? ఆ చేపలు పట్టే పని తప్ప ఇంకేమీ చేయలేం కదా.
ఏదో ఒకటి చెయ్యాలండి. ముందు ఈ ఇంటిని మార్చాలి.
చూడనామిక, మనం ఏం చేయాలనుకున్నా మన చేతిలో డబ్బులుండాలి. అవి మన దగ్గర లేవు కదా. వచ్చే డబ్బులు మన ఇంటి అవసరాలకే సరిపోతున్నాయి. ఇంకేం చేస్తాం చెప్పు?
డబ్బు ఖర్చు లేకుండా నేను ఇంటిని మార్చి చూపిస్తానండి.
అదెలా సాధ్యం?
అది నేను చేసి చూపిస్తాను.
అలా ఆ రోజు రాత్రి anamika, రమేష్ మాట్లాడుకున్న తరువాత మరుసటి రోజు ఉదయాన్నే ఆ విషయాన్ని శారదకు చెప్తారు. ఇక శారద కూడా anamika మాటకు అడ్డు చెప్పలేదు. ఇక పేద కోడలైన anamika ఆ ఇంటిలోనే మట్టిని తవ్వుతుంది. రమేష్ శారదలు ఆశ్చర్యపోతారు. ఏంటనామిక, ఏం చేస్తున్నావు? నువ్వింటిని బాగు చేస్తానని చెప్పావు కదా. నేనేదో పైకప్పు సరిచేస్తుందని అనుకున్నాను, కానీ నువ్వు ఇంట్లోనే మట్టిని తవ్వుతున్నావేంటి?
ఏవండి, మీరు చూస్తూ ఉండండి, లేకుంటే నాకు కాస్త సాయమైనా చెయ్యండి.
సాయమేనా? చేస్తాను.
అయితే ఈ మట్టిని కాస్త పక్కకు తీయండి.
అలాగే anamika. అలా anamika తన భర్త రమేష్ సహాయంతో ఇంట్లోనే ఒక రంధ్రం చేసి మట్టినంతా తీయిస్తుంది. ఇక తాము ఉండే ఇంటి కింద ఒక అండర్ గ్రౌండ్ ఇంటిని నిర్మిస్తుంది. ఆ తర్వాత మిగిలిన మట్టితో తాము ఉండే ఇంటి రూపురేఖల్ని మార్చేస్తుంది. నది ఒడ్డున ఇసుకతో మట్టిని కలిపి తన ఇంటిని ఒక అందమైన ఇల్లులా చేస్తుంది anamika. ఆ ఇంటిని చూసి శారదా రమేష్లు చాలా ఆనందిస్తారు. ఆహా, అద్భుతం anamika, నువ్వేదైనా నిర్ణయించుకుంటే అది సాధించే వరకు వదిలిపెట్టవు. నాకు తెలుసు నీ గురించి, నువ్వు మహామొండిదానివి.
అమ్మా anamika, ఇన్నాళ్ళు నేను సాధించలేనిది నువ్వు చేసి చూపించావు. చాలా సంతోషంగా ఉంది తల్లి.
అత్తయ్య, మన ఇంటిని చూసి ఇప్పుడెవ్వరూ నోరెత్తి మాట్లాడలేరు. ఇదిగో చూసారా, మనం ఈ ఇంట్లో సంతోషంగా ఉండొచ్చు. ఒకవేళ వర్షం వచ్చిందనుకో, మనం మన ఇంటి కింద ఉన్న అండర్ గ్రౌండ్ ఇంట్లోకి వెళ్ళిపోవచ్చు. ఇక వరదలొచ్చినా తుఫానొచ్చినా మన ఇంటిని ఏం చెయ్యలేవత్తయ్యా.
అబ్బబ్బా, భలే చేసావనామిక. ఆ రాంబాబుగాడు ఊరి జనాలు మన ఇంటిని చూసి నోరు మూసుకొని వెళ్లాల్సిందే ఇక. అలా అనామికాని మెచ్చుకుంటారు శారదా రమేష్. ఇక వర్షాలు మాత్రం అస్సలు తగ్గలేదు, ఇంకాస్త ఎక్కువవుతూ ఉంటాయి. భారీ వర్షాలకు ఊర్లోకి వరదలొచ్చి చాలా ఇళ్లు చెల్లాచెదురవుతూ ఉంటాయి. ఆ వరదల్లో రాంబాబు కొట్టుకొచ్చి నదిలో పడిపోతాడు. అప్పుడే నది ఒడ్డున ఉన్న anamika రమేష్లు రాంబాబుని కాపాడతారు. ఈ వరదలు అప్పుడెప్పుడో మన ఊర్ని నాశనం చేశాయంట. మళ్ళీ ఇప్పుడొచ్చి మన ఊర్ని వల్లకాడు చేశాయి. దేవుడా, నువ్వున్నావు తండ్రి, నన్ను కాపాడావు. ఇదిగో రమేషు, నన్ను కాపాడినందుకు నీకు నీ భార్యకి ఎంతో కొంత డబ్బులు ఇవ్వాలనుకుంటున్నాను. ఇదిగో తీసుకోండి అంటూ డబ్బులిస్తాడు రాంబాబు. ఆ డబ్బులు తీసుకుని anamika రాంబాబు మొహంపైనే వేస్తుంది. ఏంటి రమేషు, ఏంటి నీ భార్య ఇలా చేస్తుంది?
ఒరేయ్ రాంబాబు, ఇకనైనా నీకు బుద్ధి రాలేదా? నీ ప్రాణానికి కూడా ఒక ధర నిర్ణయించేశావంట్రా. నా కోడలు కొడుకు నిన్ను కాపాడింది డబ్బు కోసం కాదు.
ఈ ఊరికి మా మావయ్య చాలా చేశారు. ఆ రోజు నువ్వు చిన్న పిల్లాడిలాగా ఉన్నప్పుడు మా మావయ్య నిన్ను కాపాడితే ఇప్పుడు మా ఆయన కాపాడాడు. వరదలకు కొట్టుకొచ్చి నదిలో మునిగిపోతున్న ఈ ఊరి జనాన్ని ఎంతో మందిని మా ఆయన కాపాడాడు. ఇదిగో మా ఇంటి కింద ఉన్న అండర్ గ్రౌండ్ ఇంట్లో వాళ్ళంతా విశ్రాంతి తీసుకుంటున్నారు. మీరు కూడా వెళ్ళి చూడండి.
అలా anamika చెప్పడంతో రాంబాబు వెంటనే ఆ ఇంటి కింద ఉన్న అండర్ గ్రౌండ్ ఇంట్లోకి వెళ్తాడు. అక్కడికి వెళ్ళి చూస్తే చాలామంది జనాలు అక్కడే ఉంటారు. వారిని చూసి రాంబాబు కన్నీళ్లు పెట్టుకుంటాడు. వెంటనే రమేష్ దగ్గరికొచ్చి క్షమాపణలు చెప్తాడు రాంబాబు. నేను తప్పు చేశాను, నేనే కాదు, ఈ ఊరి జనమంతా మీ గురించి తప్పు తప్పుగా మాట్లాడుకున్నారు. కానీ మీరు మాత్రం ఈ ఊరోళ్ళని రక్షించారు. మీకు ఈ ఊరు రుణపడి ఉంటుంది. ఊళ్ళో ఉన్న మీ ఇల్లు ఇప్పటికీ అట్టాగే ఉంది. మీరు ఊరికి దూరంగా నది ఒడ్డున ఉండకుండా ఊళ్ళోకొచ్చి బ్రతకచ్చు.
వద్దు, మేమలా చెయ్యం. ఈ ఇల్లే మాకన్నీ ఇచ్చింది. నది ఒడ్డున ఉండటం వల్ల ఈరోజు మేము ఊరి వాళ్లను కాపాడగలిగాం. అలాగే ఇక్కడే చేపలు పట్టి అమ్ముకుంటున్నాం. ఈ ఇల్లు మాకు దేవాలయం లాంటిది. దీన్ని వదిలిపెట్టి ఎక్కడికి రాము.
అలాగే తల్లి. ఒరే రమేషు, నువ్వు నిజంగా అదృష్టవంతుడిరా. నిన్ను మాత్రమే కాదు, మీ అమ్మని అర్థం చేసుకునే ఇల్లాలొచ్చింది నీకు. ఇంటికి ఒక్కరిట్టాంటి కోడలుంటే ఇక ఆ ఇంటి వాళ్ళు దేన్నైనా సాధించగలుగుతారు. ఈ వర్షాలు వరదలు తగ్గిన తర్వాత అమ్మ anamika, ఇలాంటి ఇల్లే నువ్వు ఊళ్ళో కూడా నిర్మించాలమ్మా.
తప్పకుండా నేను ఊరి వాళ్లకు సాయం చేస్తాను. ఊరు బాగుండాలి, ఊరి జనం బాగుండాలి. అప్పుడే మా మావయ్య ఆశయం నెరవేరుతుంది కదా.
అలా మాట్లాడిన అనామికని చూసి శారద కన్నీళ్లు పెట్టుకుంటుంది. అందరూ చూస్తూ ఉండగానే తన కోడలికి చేతులెత్తి మొక్కుతుంది. ఇక అప్పటినుంచి anamika నది ఒడ్డున ఆ ఇంట్లో ఉంటూ ఎంతో సంతోషంగా జీవిస్తుంది. ఊరి జనాలు కూడా వారికి ఏ సహాయం కావాలన్నా అనామికను వచ్చి అడుగుతూ ఉంటారు. అలా అందరూ ఆనందంగా బ్రతుకుతారు. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.